అంటే ఆ, మీ ఐడియాలజీ ప్రకారం మిమ్మల్ని చూస్తుంటే మంచి ఒకే సినిమాలు చేసుకుంటున్నా హ్యాపీగా, కామెడీ ఎక్కువగా మీరు చేస్తున్నప్పటికీ పొలిటికల్ యాంగిల్లో ఆలోచిస్తే, పొలిటికల్ ఇంక్లైనేషన్ చూస్తే కనుక మీకు జగన్ గారు అంటే, ఎక్స్ ఏపీ సీఎం జగన్ గారు అంటే ఇష్టము అని విన్నాము. సో అసోసియేషన్ ఆర్ మేబీ ఆ ఇష్టం?
నో నో అంటే మీకు అంటే జగన్ ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు నేను ఆయన చూడలేదు.
ఓకే.
చూడలేదు, ఇలాగా కలవలేదు. నా affiliation is not with Jagan or party. Affiliation అంటే మా ఫ్యామిలీ పాలిటిక్స్లో ఉంది.
ఓకే.
మా తాతగారు Congress president for both the states, he was governor మూడు రాష్ట్రాలకి, మహారాష్ట్ర, సిక్కిం, పాండిచ్చేరి. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చేశాడు, స్పీకర్. అది political family.
Okay.
Fifteen years ఆయన ఎమ్మెల్యే రిప్రజెంటెడ్. తర్వాత టెన్ ఇయర్స్ మా బాబాయ్. ఆ ఊరు ఏదైతే ఉందో మా కాన్స్టిట్యున్సీ బాపట్ల, అది నా ఇంట్రెస్ట్.
ఓకే.
మా బాబాయ్ ఆయన ఆయన ఉన్నాడు వైసీపీలో. సో మరి వేరే కాన్స్టిట్యున్సీలో ఆయన ఏం డెవలప్ చేశారు ఆయన, బట్ మా ఊరు మీరు ఇప్పుడు చూస్తే ఇక్కడ పడుకొని అర్ధరాత్రి జూబ్లీహిల్స్లో కారులో పడుకొని రేపు రాత్రి అక్కడ లేస్తే జూబ్లీహిల్స్లోనే ఉన్న ఫీలింగ్ ఉంటుంది మా ఊరు వరకు.
Okay.
The kind of development he did, దానికి కారణం జగన్ లేకపోతే మా బాబాయ్ పర్సనల్ ఇంట్రెస్టా, I don't know. But he but Jagan garu did lot of good to my, and నాకు నా ఊరంటే నాకు ఇంట్రెస్ట్, నాకు ప్రేమ. Beautiful roads, schools, unbelievable schools, facilities. అందుకని నేను ప్రతిసారి నేను ఏ స్కూల్ చూసినా దాని ముందు సెల్ఫీ తీసి పోస్ట్ చేసి thank you C M sir, C M.
Okay.
ఆ సీఎం అది చంద్రబాబు నాయుడా లేకపోతే ఇంకోళ్ళు ఎవరు చేసినా I would have appreciate the same way.
Okay.
అయితే ఏమైందంటే మా బాబాయి ఎందుకు ఆయన డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు, అరే నేను వెళ్తున్నాను ప్రమాణ స్వీకారానికి నువ్వు రా అంటే నాకేందో నాకు అవసరం లేదు, లేదురా జగన్ కల్పిస్తా, అక్కర్లేదు నాకు, నేను వెళ్ళను కూడా వెళ్ళలేదు అది ప్రమాణ స్వీకారానికి వెళ్ళలేదు. My interest is my home town. దానికి ఏం చేశాడు ఆయన? చేశాడు, రోడ్లు బాగా వేశారు, స్కూల్స్ చేశారు, హాస్పిటల్ డెవలప్ చేశారు, lot of good. And every time నేను ట్వీట్లు చూడండి ఇప్పటికే ఉన్నాను, నేను ఏమి తీయలేదు. And thanks to our chief minister Y S Jagan, thanks to our chief minister.
Okay.
ఆ చీఫ్ మినిస్టర్ ఎవరైనా నేను వాళ్ళని ట్యాగ్ చేసి ఉండేవాడిని. బియాండ్ that and తర్వాత ఇంకోటి ఏంటి, బియాండ్ మా బార్డర్, మా ఊరు దాటితే ఎన్నో పాలిటిక్స్.
Okay.
No పాలి నేను ఇంకే పొలిటీషియన్, మా ఇంట్రెస్ట్ మా ఊరు. నేను నా ఓన్గా ఎన్నో ఊళ్ళల్లో నేను సొంతగా బోర్లు వేయించా, వాటర్ రోడ్లు వేయించా.
ఓకే.
గవర్నమెంట్ వేయించలేదు, నా డబ్బులతో వేయించా రోడ్లు. సో వాటర్ ఫెసిలిటీస్ లేక ఇప్పటికీ ఎవ్రీ ఇయర్ సమ్మర్లో నేను చాలా ఖర్చు పెడతా మా ఊరు కోసం, వాటర్ కోసం ఎస్పెషల్లీ. వాటర్ కూడా లేని ఊళ్ళు ఉండకూడదు, తాగే నీరు చెప్పేది అన్నది. ప్రతి ఊర్లో నేను ఏం చేసిన ఒక బోర్ ఉంటుంది, ఒక కుళాయి ఉంటుంది ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో మా కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
అది నా interest, not politics.
Not beyond, ఇంకా అంతకు మించి ఎలాంటి ఇంట్రెస్ట్.
ఊరు దాటితే అసలు నేను నేను రాజకీయం గురించి అసలు మాట్లాడను.
ఓకే.
నన్ను మొన్న ఏదో ఫంక్షన్లో కలిసి నన్ను కళ్యాణి అడిగాడు. కళ్యాణ్ నేను మంచి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్స్. అంతకుముందు కూడా పిఆర్పి ఉన్నప్పుడు కూడా మా బాబాయ్ గారు ఆయన కంటెస్ట్ చేశాడు ఇండిపెండెంట్గా,
Okay.
Two thousand nine independent. అప్పటికి పార్టీ కూడా పెట్టలేదు ysrcp, టూ థౌజండ్ ట్వెల్వ్లో పెట్టినట్టున్నాడు ఆయన. నైన్లో కంటెస్ట్ చేసినప్పుడు కూడా క్యాంపైన్కి వస్తుంటే నేను కళ్యాణ్ ఫోన్ చేసి రావద్దని చెప్పాను, రిక్వెస్ట్ చేశాను.
ఓకే.
రిక్వెస్ట్ ఎందుకంటే ఫస్ట్ టైం మా ఫ్యామిలీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా బాబాయ్ ఎంటర్ అవుతున్నాడు, మా గ్రాండ్ ఫాదర్ తర్వాత మా ఫాదర్ బ్రదర్ కంటెస్ట్ చేస్తున్నాడు. రావద్దంటే రాలేదు, క్యాంపెయిన్కి రాలేదు కళ్యాణ్.
ఓకే.
నా మాటకు గౌరవం ఇచ్చి రాకుండా వెళ్ళిపోయాడు అటు నుంచి. అలాగా టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో వైఎస్ఆర్సీపీకే కంటెస్ట్ చేశాడు. టీడీపీ కంటెస్ట్ చేసినా నేను క్యాంపెయిన్ చేసి ఉండేవాడిని, పిఆర్పీకి చేసున్నా నేను యాక్చువల్గా టూ థౌజండ్ నైన్లో మా బాబాయ్ రఘుపతి గారు ఇండిపెండెంట్ చేసినప్పుడు ఇండిపెండెంట్ ఎందుకు పిఆర్పీ కంటెస్ట్ చేయి, నేను చిరంజీవి గారితో వెళ్ళి మాట్లాడతాను, నాకు అప్పటికే ఆయన బాగా క్లోజ్, అందరివాడు సినిమా ఇది చేసాం, ప్లస్ కళ్యాణ్ నాకు very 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 close friend అని చెప్పా. గెలిచిన తర్వాత వెళ్తారు అక్కడికి.
ఓకే.
ఇండిపెండెంట్గా ఉంటే మనకి న్యూట్రల్ ఉన్న వాళ్ళు అందరూ వేస్తారు ఓట్లు, ఒక సైడ్ తీసుకోకుండా. మా తాతగారికి ఉన్న గుడ్ will వల్ల వేసేవాళ్ళు ఉంటారు అని ఆయన నుంచి ఇండిపెండెంట్గా మూడు వేల ఓట్లతో ఓడిపోయాడు ఇండిపెండెంట్గా. ఏది రాజశేఖర రెడ్డి గారి వేవ్లో,
ఓకే.
చిరంజీవి గారి వేవ్లో కొత్తగా పార్టీ పెట్టారు కదా, అలాగా మా బాబా ఏ పార్టీలోనా ఎటు నేను సపోర్ట్ చేస్తా.
ఓకే.
నేను పాలిటిక్స్లో ఉంది ఆయన ఒకడే. నేను ఇన్ఫ్యాక్ట్ జనసేన కూడా ఎటుని వెళ్ళమని చెప్పా ఆయనకి, వద్దులేరా అన్నాడు. సరే నీ ఇష్టం బాబు, ఎందుకంటే నా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడని.
ఓకే.
సో మొన్న ఒక పార్టీ ఒక సినిమా ఓపెనింగ్లో కలిసినప్పుడు కళ్యాణ్ అడిగాడు నన్ను, "ఆ, నువ్వేంటి నువ్వు జగన్ సపోర్ట్ చేస్తున్నావు అని.
ఓకే.
ఆహా, జగన్ నా గురించి మాట్లాడుతుంటే నువ్వెందుకు ఖండించలేదు అని అంటే, నా నా ఇంట్రెస్ట్ జగను కాదు, నా ఇంట్రెస్ట్ ఆ వ్యక్తి కాదు, పార్టీ కాదు, నా ఇంట్రెస్ట్ నా ఊరు. నీకు కూడా తెలుసు, రెండు సార్లు క్యాంపెయిన్ వస్తుంటే నేను రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే మా ఫ్యామిలీకి ఆ నేమ్ ఉంది, గుడ్ will ఉంది. వాడు bapatla ఈ రేంజ్ డెవలప్ అయిందంటే సగం కారణం మా తాతగారు, తర్వాత ఇప్పుడు ఈయన మా బాబాయ్.
ఓకే.
అంతే. బియాండ్ that ఊరు దాటితే నే- నేను అసలు రాజకీయం నాకు సంబంధం లేదు. కళ్యాణ్ ఏ, నువ్వు పిలి చెప్తే వచ్చేస్తా రేపు అన్నాను నేను.
Okay.
This was three years back, ఇప్పుడు కాదు, త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పా. ఇక నా అవసరం ఉందని చెప్పి వచ్చేస్తా, నా వాళ్ళ కోసం నే నేను వెళ్తా ఎంత దూరం అన్నా. ఏంటి, you are my friend, ఇక నా అవసరం ఉందో చెప్పు, రేపు రమ్మంటే వచ్చేస్తా అన్న.
ఓకే.
నవ్వేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఆ, పిలుస్తా పిలుస్తా అని వెళ్ళిపోయాడు.
ఓకే.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.